నది సుందరీకరణ ప్రాజెక్టును ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులను వేగవంతం చేసింది. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాలను సర్వే చేసిన అధికారులు తాజాగా మూసీపై నిజాం కాలంలో యాభై ఎనిమిది కిలోమీటర్ల పొడవును నిర్మించిన పదిహేడు బ్రిడ్జిల పటిష్టతపై పరీక్షలను నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దశాబ్దాల కింద నిర్మించిన ఈ బ్రిడ్జిలు స్ట్రాంగ్ గా ఉన్నాయా లేవా, ఇంకా ఎంతకాలం తట్టుకొని నిలబడగలవు, ఇలాంటి అంశాలపై hmtv ప్రత్యేక కథనం.
మూసీపై నిర్మించిన బ్రిడ్జిల్లో నయాపూల్, పురానాపూల్, నాగోల్, ఇమ్లీబన్, ముస్లిం జంగ్, టిప్పు ఖాన్, బాపు ఘాట్, సాలార్జంగ్, అత్తాపూర్, చాదర్ ఘాట్, గోల్నాక బ్రిడ్జిలను పరిశీలించనున్నారు. ఈ బ్రిడ్జిలు నిజాం కాలంలో నిర్మించినవి కావడం, చారిత్రక నేపథ్యం ఉండడంతో లోపాలు ఉంటే కూల్చడం కంటే వారసత్వ కట్టడాలుగా భావించి రిపేర్లు చేయడంపైనే దృష్టి సారిస్తున్నారు. బ్రిడ్జిల పటిష్టతపై పరీక్షలు నిర్వహించేందుకు పలు కంపెనీల నుంచి టెండర్లు ఆహ్వానించి ముంబైకి చెందిన Structwell Designers and Consultants Private Limited కంపెనీకి బాధ్యతలు అప్పగించారు. ఇందులో భాగంగా బ్రిడ్జిల పటిష్టతను పరిశీలించడానికి సదరు company rebound hammer test, ground penetrating radar, dynamic load testings నిర్వహించనుంది. రెండు నెలల్లో ప్రభుత్వానికి రిపోర్టు ఇవ్వనుంది. పునః గౌరెల్లి నుంచి మొదలుకొని పశ్చిమాన నార్సింగి వరకు యాభై ఐదు కిలోమీటర్ల మేర మూసీని అభివృద్ధి చేయడానికి Musi River Front Development Corporation Limited ఆధ్వర్యంలో ఇప్పటికే ప్లాన్లు రూపొందించారు. మూడేళ్లలో మూసీ అభివృద్ధి పనులు పీపీపీ పద్ధతిలో పూర్తి చేయాలని సీఎం ఆదేశించడంతో ఆ దిశగా అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు. విదేశాలలో పలు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుల్ని పరిశీలించిన అధికారుల బృందం మూసీ అభివృద్ధికి యాభై ఎనిమిది వేల కోట్లకు పైగా ఖర్చవుతుందని అంచనా వేసింది. మూసీ నది అభివృద్ధిలో భాగంగా పీపుల్స్ ప్లాజాలు, సైకిల్ ట్రాక్స్, గ్రీన్వేలు, హాకర్ జోన్లు, వంతెనలు, వినోద పర్యాటక ప్రాంతాలు, క్రీడా సౌకర్యాలు, పార్కింగ్ ప్రాంతాలు, అలాగే వాణిజ్య రీటైల్ స్థలాలు, ఆతిథ్య మౌలిక సదుపాయాలను కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. మురికి కూపంగా మారిన మూసీని ఉపాధి కల్పన జోన్గా మార్చాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే నదికి రెండు వైపులా ఉన్న భూమిని పూర్తిగా వినియోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. నదిలో మురుగును పూర్తిగా మళ్లించడం, ట్రీట్మెంట్ చేసి స్వచ్ఛమైన నీరు ప్రవహించే విధంగా చర్యలు చేపట్టేందుకు కృషి చేస్తూ ఈ వంతెనలు మొత్తం నిజాం కాలంలో నిర్మించినవి కావడం, వాటికి చారిత్రక నేపథ్యం ఉండడంతో లోపాలు ఉంటే వాటిని పూర్తిగా కూల్చడం కంటే వారసత్వ కట్టడాలుగా గుర్తించి రిపేర్లు చేయడంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఇక ఆయా కట్టడాల్లో లోపాలు ఉంటే పక్కనే కొత్తగా బ్రిడ్జిలు నిర్మించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఆయా మార్గాల్లో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండగా కొత్త బ్రిడ్జిలు అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ కష్టాలు తీరిపోనున్నాయి.
మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టును ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందనే చెప్పాలి. అయితే మూసీ నదిపై ఉన్న బ్రిడ్జ్ డెవలప్మెంట్ పై నిర్ణయం తీసుకుంది. నిత్యం మూసీ నదిల పైన వేలాది మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. అది వర్షాకాలం అయినా సరే, ఆ సమయంలో ఎంతో ఎంతో మంది ప్రయాణం చేస్తుంటారు, ఎన్నో వాహనాలు వెళ్తూ ఉంటాయి. అయితే అది సేఫా కాదా, అసలు అది స్ట్రాంగ్ గా ఉందా లేదా అంటే ఇలాంటి ప్రమాదాలు జరగడా జరగకుండా ఉండడానికి అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. బ్రిడ్జిల పటిష్టత పరీక్షలు నిర్వహించేందుకు పలు కంపెనీల నుంచి కూడా టెండర్లను ఆహ్వానించి ముంబైకి చెందిన Structural Designers and Consultants Private Limited కంపెనీకి బాధ్యతలు అప్పగించారు. ఇది నిజాం కాలం నుంచి ఉన్న బ్రిడ్జిలు కాబట్టి అవి సేఫ్ ఉండకపోవచ్చు అనే ఆలోచనతో కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. కొంచెం వర్షం ఎక్కువ భారీ వర్షాలు పడితే చాలు మూసీ నుంచి వాటర్ మనకు బ్రిడ్జ్ పైకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి టైంలో అది ఎంతో ప్రమాదాలకి గురి గురి చేస్తూ ఉంటుంది. అయితే ఎన్నో ప్రమాదాలు కూడా జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఇవి పాత గోడలతో ఉంటాయి కాబట్టి ఇలాంటివి సేఫ్ ఉండే అని చెప్పి అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పాలి. అయితే కొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్టయితే నాగోల్, చాదర్ఘట్, ముసరంబాగ్ ఇలాంటి ప్రాంతాలలో బ్రిడ్జ్ కూడా పాతకాలం బ్రిడ్జ్లు ఇవి. ఇంకొకటి ఆ బ్రిడ్జ్ ముసరంబాగ్ ఇలాంటి ఏరియాలో చూసుకున్నట్టయితే బ్రిడ్జ్ దగ్గర కూడా మనకు కొంచెం స్పేసే కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా పాత పాత బ్రిడ్జ్లు ఏవైతే స్టాండర్డ్ గా లేవో వీటిని మళ్ళీ నయా బ్రిడ్జ్ గా అయితే ఏర్పాటు నయా బ్రిడ్జ్ గా కట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే పదిహేను బ్రిడ్జ్లని అయితే పరిశీలించే అవకాశాలు కూడా ఉన్నాయి. కెమెరామ్యాన్ నరేష్ తో సుప్రియ, hmtv హైదరాబాద్.